Audio Jungle.
జయ గురుదేవ్. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, శ్రీమతి స్వర్ణమాల పత్రిజీ గారికి, సద్గురు సదానంద యోగి గారికి, పరమ గురువులందరికీ కూడా శతకోటి పాదాభివందనాలు. ఒక దాదాపుగా ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది సంవత్సరాల ముందు పత్రిసారు ఏది చెప్పినా ఒక ఒక ప్రాస ఉండేది, దానికి దానిలో ఒక యాస ఉంటుంది. అది వినేవాళ్లకు చాలా చాలా ఉత్సాహాన్ని ఇస్తుంది. అట్లాగే గుర్తు పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఆ విధంగా కాన్సెప్ట్ చెప్పేవారు. మనం ఒక చిన్న సందేహం అనేది కూడా దాన్ని ఒక పద్ధతిలో ఒక కాన్సెప్ట్ రూపంలో తీసుకొచ్చి దానికి ఆన్సర్ ఇచ్చేవారు, సమాధానం ఇచ్చేవారు. సో అప్పుడు ఆయన ఎంత ఉత్సాహంగా ఉండేవాళ్ళు అంటే అడిగేవాళ్ళు కావాలి ఆయన. అప్పుడు నీ ఇష్టం, నువ్వు ఎన్ని ఈ రాత్రంతా అడుగు ఆయన చెప్తూనే ఉంటాడు, పగలంతా అడుగు చెప్తూనే ఉంటాడు, నీ ఇష్టం. ఆయనకైతే ఓపిక, విపరీతమైన ఓపిక ఉంది ఆయనకు. నిద్ర లేకుండా ఎన్ని రోజులైనా చెప్పగలుగుతాడు. అడిగేవాడు కావాలి, వినేవాడు కావాలి, అంతే ఆయనకు. సో అటువంటి టైంలో ప్రతిరోజు ప్రతి మంగళవారం ఆయన గుంతకల్కి వచ్చేవారు. గుంతకల్కి వచ్చి సో సాయంత్రం ఆయన ఊరకొండ నుంచి వచ్చేసేవారు. ఊరకొండ మాస్టర్ వెంకటేశ్వర్ల గారితో వస్తారు. వచ్చేసి టీ తాగిన తర్వాత క్లాసుకి అటెండ్ అవుతాం. ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు మెడిటేషను, సెవెన్ టు ఎయిట్ ధ్యానానుభవాలు. ఆ తర్వాత ఏదన్నా ఉంటే డౌట్లు ఉంటే ఆ ధ్యానానుభవాలను అంతా క్లియర్ చేసేవారు. ఆ తర్వాత తొమ్మిది గంటలకు మేము టిఫిన్ చేసి పది గంటలకు నేను, నా మిత్రుడు విజయ్ కుమారు, నరసింహయ్య గారు, ఆయన వెంకటేశ్వర్లు నలుగురు కూర్చునేవాళ్ళం. కూర్చుంటే ఆయన చెప్పేవారు, ఫస్ట్ ఏంటయ్యా ప్రోగ్రాము, ఏంటి మీ డౌట్స్ అని అడిగేవారు. సో ఒక్కొక్కరు ఒక డౌట్ అడుగుతున్నప్పుడు దానికి సమాధానాలు చెప్పేవారు. అటువంటి మూమెంట్లో ఆయన దగ్గర నుంచి ఒక కాన్సెప్ట్ వచ్చింది. ఆ కాన్సెప్ట్ ఏంటంటే, సో గుట్టే రట్టాయే, గుట్టే రట్టాయే. నెక్స్ట్ ఏంటంటే గట్టే చెరిగిపోయే. మూడవది తిట్టే దీవెనాయే. నాలుగు మట్టే బంగారమాయే. ఐదు పొట్టే కరిగిపాయే, పొట్ట కరిగిపాయ అని, పిట్టే ఎగిరిపాయే. సో ఇదంతా రైమింగ్తో ఆయన చెప్పారు ఒక కాన్సెప్ట్. ఎందుకంటే ఇంత అద్భుతమైన ఈ ధ్యాన సాధన ఉంది కదా సార్, ఎందుకు రహస్యంగా పెట్టారు, అది ఎందుకు ప్రజల్లోకి పంపించలేకపోయారు చాలామంది, దానికి అనేక నియమాలు పెట్టారు, అది ఇది చెప్పినప్పుడు అప్పుడు సార్ ఈ కాన్సెప్ట్ చెప్పారు. సో ఫస్ట్ది ఏంటంటే గుట్టే రట్టాయే. బయట నుంచి చూసి ఇంట్లో ఎంతమంది ఉన్నారో మనం చెప్పగలమా? చెప్పలేం.
పై పైన సముద్రాన్ని చూసి దాని లోతు ఎంత చెప్పగలమా? చెప్పలేం. చెట్టు ఎత్తును బట్టి భూమి లోపల వేర్లు పొడవును చెప్పగలమా? చెప్పలేం. అందాన్ని బట్టి గుణాన్ని చెప్పగలమా? చెప్పలేం. వ్యక్తిని బట్టి ధనవంతుడా, భాగ్యవంతుడా, ఆరోగ్యవంతుడా అని చెప్పగలమా? చెప్పలేం. కారణం ఏంటంటే అదంతా గుట్టుగా ఉంది కాబట్టి. ఈ గుట్టు గుట్టును రట్టు చేయాలంటే లోపలకు లేదా లోతులకు వెళ్ళాలి. పై చూపు ద్వారా గట్టును మాత్రమే మనం చూడగలుగుతాం, ఆకారాన్ని చూడగలుగుతాం, అంతే, ఇంకేం చెప్పలేం. సముద్రాన్ని చూస్తాం, చెట్టును చూస్తాం, ఇంటిని చూస్తాం, అన్నీ చూస్తాం తప్పితే లోపల ఏందని మనకు తెలియదు. లోపు లోచూపు ద్వారానే గుట్టు తెలుసుకోవాలి, అవునా? సో గుట్టును తెలుసుకోవడానికి దానికి మార్గం ఏంటంటే ధ్యానము అని చెప్పి. పై చూపు ఏ రకంగా ఉందో లోచూపు కూడా నువ్వు ధ్యానం ద్వారా తెలుసుకోవాలి. ఆ ధ్యానం ఏంటంటే ఆనాపానసతి అని చెప్పారు అది. సో ఈ ధ్యానం వల్ల ఏమవుతుంది అంటే నీ లోపల నువ్వు చూసుకోగలుగుతావు, నీ ఆలోచనలు గమనించగలుగుతావు, నువ్వేంటో అర్థం చేసుకోగలుగుతావు, విశ్వశక్తి పాతాన్ని, నాడీమండల శుద్ధిని అనుభవించగలుగుతావు. విశ్వజనీయమైన ఆలోచనలు నీలో ఉప్పొంగడం, దివ్య దర్శనాలు కలగడం, ఇలా ఎన్నో రకాల అనుభవాలు కలిగి దేహభావన నుంచి దేహి భావనకు పో పోగలగటం ఉంటుంది. సో ఎప్పుడైతే ఈ దేహి భావన కలిగిందో నీకు ఈ జన్మ స ఎందుకోసం అన్నది నీకు అర్థమవుతుంది. గత జన్మల తాలూకు యొక్క పరిణామాలు ఈ జన్మలో మనం చూడగలుగుతాం. సో ఈ జన్మలో చేస్తున్న దాన్ని బట్టే రాబో జన్మలు ఆధారపడి ఉంటాయనేది అర్థమవుతుంది. అంటే మన సృష్టికి మనమే కర్తలము అని చెప్పేసి అర్థమవుతుంది. మన వాస్తవాన్ని మనమే సృష్టించుకుంటున్నాం అన్న సత్యాన్ని అర్థమవుతుంది. ఎప్పుడైతే ఇటువంటి ఆలోచనలు తెలిసిపోయినాయో, ఈ సత్యాలు తెలిసిపోయినాయో, ఓ సింతేనా, దీన్ని ఎన్ని యుగాలుగా ఎంత గుట్టుగా పెట్టారు అనుకుంటూ ఇంకా మనుక్షణం ఇప్పుడు ఆయన ఏదైతే చేశారో ఆ గుట్టును ఏ విధంగా అయితే రట్టు చేశారో ఇక దాని నుంచి తెలుసుకున్న అందరూ కూడా ఆ గుట్టును రట్టు చేయడం మొదలుపెట్టారు. సో ఎవరు కూడా ఇంకా గుట్టుగా పెట్టుకోవడం లేదు, ఎంత తెలిసిందో అంత ఆ గుట్టును చెప్పేయడమే. సో ఇక్కడ రహస్యాన్ని దాచిపెట్టడం లేదు, రహస్యాన్ని దాచిపెట్టే ప్రజలకు ధ్యానాన్ని అందుబాటులో లేకుండా చేశారు. కానీ ఈరొచ్చినాక బుద్ధుడి నుంచి కృష్ణుడి నుంచి వీళ్ళు రట్టు చేయడం మొదలుపెట్టారు. భగవద్గీత ద్వారా కృష్ణుడు రట్టు చేశాడు, బుద్ధుడు ఆనాపానసతి ద్వారా బుద్ధుడు రట్టు చేశాడు.
జీసస్ రట్టు చేశాడు, బ్రహ్మంగారు రట్టు చేశారు, అన్నమయ్య, త్యాగయ్య, కబీరు, ఇలా ఎంతోమంది మాస్టర్స్, వేమన ఈ గుట్టును రట్టు చేసుకుంటూ వచ్చారు. సో ఆ విధంగా పత్రిగారు ఆ గుట్టును రట్టు చేయడం వల్ల ఇది మన వరకు వచ్చింది. అందుకే గుట్టే రట్టాయే అని చెప్పడం. ఇక రెండవది గట్టే చెరిగిపాయ. గట్టే చెరిగిపాయే. గట్టు అంటే ఏంటి? మనకి ఏదైనా సరే హద్దులు, ఇది నాది ఇది నీది అంటూ భూమిని, నీటిని, ఆకాశాన్ని అన్నింట మానవుడు గట్టు ఏర్పరచుకొని తన చుట్టూ తాను హద్దులు ఏర్పరచుకుంటూ నానాటికి రోజు రోజుకు కుంచుకుపోతున్నాడు, చిన్నగా అయిపోతున్నాడు. ఎందుకు? హద్దులు ఏర్పరచుకున్నాడు కాబట్టి. సో ఈ హద్దులు అనేది ఎప్పటి నుంచో ఉన్నా కూడా ఈ హద్దులు ఉండకూడదనే మహాత్ములు చెప్తారు. ప్రపంచమంతా ఒకటే, విశ్వమంతా ఒకటే. ఎందుకు అంటే ఆత్మభావన, ఆత్మభావనలో ఉండాలి అని చెప్పేసి. చూడ్డానికి దేహాలలో ఒక్కొక్క ఆత్మ ఉన్నట్టుగా ఉన్నా సో ఆత్మ యొక్క లక్షణాలు అయితే ఒక్కటే, సర్వాత్మ ఒక్కటే. ది జీవుడే దేవుడు. ఏదైతే జీవుడిగా కనిపిస్తున్నాడో వాడే దేవుడు. దేహమే దేవాలయం, అందులో ఉన్న జీవుడే దేవుడు. అట్లా కృష్ణ పరమాత్మ చాలా క్లియర్గా చెప్పాడు, అన్నింటా నేనే ఉన్నాను, అందరిలో నేనే ఉన్నాను, అందరిలో నేనే వెలుగొందుతున్నాను అని చెప్పాడు. ఇక్కడ ఆయనకి ఎక్కడ హద్దు లేదు, హద్దు ఏర్పరచలేదు, హద్దు పెట్టుకోకుండానే ఆయన చెప్పాడు అందరూ ఒకటే, అంత సర్వాత్మ భావనలోనే ఉండాలి, ఆ స్థితికి రావాలి, నేను నువ్వు ఒకటే, నువ్వు వేరు కాదు నేను వేరు కాదు అని ఆయన ఎక్కడ హద్దులు లేకుండా చూశాడు. కానీ మనం హద్దులు ఏర్పరచుకుంటున్నాం. సో గుట్టును తెలుసుకున్నవాడు ఏం చేస్తాడంటే, నేను ఆత్మస్వరూపుడును, ఆత్మకు ఎల్లలు లేవు, నీది నాది అన్నది భావనలేం లేవు, ఉన్నదంతా అందరిది, నేను అందరి వాడను, అందరిలో నేను ఉన్నాను, నీలో అందరూ ఉన్నారు, ప్రపంచమంతా ఒకటే, ప్రపంచమంతా మందే అన్న భావనతో ఉంటారు. ఎవరు? ఈ గుట్టును తెలుసుకున్నవారు. అప్పుడే తన చుట్టూ ఉన్న గట్టును తనంతకు తానే చెరిపేసిపోతుంది, చెరిపేస్తారు కూడా. కుల మత జాతులకు అతీతంగా, స్వదేశం విదేశం లాంటి మాటలు లేకుండా ప్రపంచ మానవుడిగా ఉంటూ సర్వజనావళికి ఉపయోగపడుతూ ఎప్పటికప్పుడు గట్టును చెరిపేస్తూ ఉండాలి. అందుకే పిరమిడ్ సొసైటీలో ఎక్కడ కూడా కులం అన్న ప్రసక్తి ఎక్కడా రాదు, మతమన్న ప్రసక్తి ఎక్కడా రాదు, నువ్వు ఏం చేస్తున్నావు అన్న ప్రసక్తి కూడా ఎక్కడా రాదు, నీకేముంది అన్న ప్రసక్తి కూడా రాదు. ఆల్ are masters అంతే. సింపుల్గా ఆయన అందరూ మాస్టర్లే, అందరూ ఫ్రెండ్సే, అంత దైవ స్వరూపాలే.
అందరూ దేవుళ్ళే అని చాలా క్లియర్గా ఎక్కడ గట్టు లేకుండా గట్టునంతా జరిపేశారు. గుట్టు తెలిపించే గుట్టు తెలిపాడు, గట్టును కూడా జరిపేశారు ఆయన. ఇక మూడవది తిట్టే దీవెనాయే. అంటే గుట్టు తెలుసుకోలేని వాళ్ళ తిట్ల వల్ల, మరి గట్ల మధ్య జీవిస్తున్న వాళ్ళ తిట్ల వల్ల కోపాలు, కొట్లాటలు, పగలు, ద్వేషాలు పెరుగుతాయి. ఎందుకు? నువ్వు వేరే, నేను వేరే, ఇది నీది, అది నాది, నాది నాదే, నీది నీదే. సో నీ కులం వేరు, నా కులం వేరు, నీ మతం వేరు, నా మతం వేరు. సో ఈ విధంగా బతికిన వాళ్ళు వాళ్ళ మధ్య ద్వేషాలు పెరుగుతాయి. సో గట్లను చెరిపేసి గుట్టురట్టు చేస్తున్న వాళ్లకు కూడా ఆ వాళ్లకు కారణకార్య సంబంధాల గురించి తెలుసు కాబట్టి, ఎవరు ఈ రెండు విషయాలు తెలిసిన వాళ్లకు కారణకార్య సంబంధాల గురించి బాగా తెలుసు కాబట్టి ఎన్నో అవకాశాలు వచ్చినా చేజార్చుకుంటున్నారని, ఎదుట ఉన్నది వేరే ఎవరో కాదని తానే అన్న భావంతో తనను తాను బాగు చేసుకోవడానికి, తనను తాను బాగుపరుచుకోవడానికి మాటలను తిట్ల రూపంలో బయటికి పంపుతుంటారు. సో ఎవరైనా సరే గురువులు తిట్టున్నారంటే ఏం చేస్తారు జనరల్గా? ఆయన ఏంటయ్యా అట్లా తిడతారు, గురువు ఎందుకు తిడతారంటారు. సో ఇక్కడ ఎందుకు తిడుతున్నారు? నీకు గుట్టు తెలియదు, గట్టు తెలియదు, గుట్టును తెలుసుకోలేదు, గట్ల మధ్య పెరుగుతున్నావు, మతాలు వేరన్నావు, కులాలు వేరన్నావు, నీదన్నావు, నాదన్నావు. సో ఇలాంటి వాళ్ళ మధ్య ఈ గుట్టు తెలుసుకొని గట్లను జరిపేస్తూ ఇంత మధ్య మధ్యలో నిన్ను తిడితే కానీ నీలో మార్పు రాదని తెలుసుకొని సో నిన్ను దీవించడానికి తిట్ల రూపం ఉపయోగిస్తారు. సో ఇక్కడ తిట్టే దీవెనాయ అన్నది నువ్వు అర్థం చేసుకోవాలి. అజ్ఞాని అన్నవాడు ఏం చేస్తాడు? ఏంటయ్యా అంత పెద్ద గురువులు వాళ్ళు ఎందుకు తిడుతున్నారు, కొడుతున్నారు, కాళ్ళతో కొడతారు, చేత్తో కొడతారు, తిడతారు, కోపంగా చూస్తారు, మరి గురువులకి ఇట్లాంటివి ఉంటాయంటారు. కానీ అజ్ఞాని వీటిని తిట్లుగానే భావిస్తాడు. అల్పజ్ఞాని దీవెనలుగా భావిస్తాడు, దాన్ని స్వీకరిస్తాడు దీవెనలుగా. జ్ఞాని అంతరార్థాన్ని వెతుకుతాడు, విజ్ఞాని ఆనందంగా నవ్వుకుంటాడు. ఎందుకు? వాడు వేరు, నేను వేరు కాదు. సో ఈ ఒక్క తిట్ల ద్వారానే ఎవడు ఏ స్థాయిలో ఉంటాడో వాడు ఆ విధంగా రిసీవ్ చేసుకుంటాడు. అందుకే మహాత్ములు కానీ ఎవరైనా సరే గురువులు కానీ ఏదైనా తిట్టారు అంటే దానికి ఒక కారణం ఉంటుంది. వెంటనే నువ్వు యాక్షన్కి రియాక్షన్ లాగా కోపగించుకోవద్దు. ఎక్కడ లోపం ఉంది, లేదు మనలో లోపాన్ని వాళ్ళు గుర్తించగలిగారా, నా లోపాన్ని నేను గుర్తించలేకపోయానా? సో ఎప్పుడైతే తిట్లు తిన్నావో అవకాశం ఉంటే గురువుగారు మీరు నన్ను ఎందుకు తిట్టారో నాకు తెలియదు, ఏదో లోపము నాకు ఉంటుంది, దయచేసి నా లోపాన్ని మీరు ఏమైనా చెప్పగలుగుతారా, నేను సరిదిద్దుకోగలుగుతా. నువ్వు అడిగినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా నాయనా నీలో ఈ లోపం ఉంది, నువ్వు ఇన్ని రోజులుగా ఇన్నున్నా అన్ని చేస్తున్నా నువ్వు సరి చేసుకోలేదు, అందుకే కనీసం తిట్ల వల్ల అయినా కూడా నీ లోపల మార్పు వస్తుందేమో అని తిట్టాము, సో ఇది నీ లోపం అని చెప్పి చెప్పేవాళ్ళు ఉంటారు మాస్టర్స్ అంతా కూడా. చాలామంది గురువులు అట్లా తిట్ల రూపంలో చేసినా మనం పోయి అడిగితే వాళ్ళు దాని యొక్క అర్థాన్ని కూడా చక్కగా క్లియర్గా చెప్తారు మనకు. అందుకే తిట్టే దీవెన, ఎవరైనా సరే గురువులు తిట్టే బాధపడవద్దు, తిట్టును తిట్టుగానే తీసుకోవద్దు, దీవెనలుగా తీసుకో. జ్ఞానన్నవాడు ఎందుకు నన్ను తిట్టాడని ఒక అంతరార్థంగా చూసుకుంటాడు. ఆ తర్వాత విజ్ఞానం అనేది ఆయనకు అర్థమైంది కాబట్టి చే తిట్టినవాడు వేరు కాదు, నేను వేరు కాదు, సో నన్ను నేను తిట్టుకున్నాను, లేదంటే తన్ను తాను తిట్టుకున్నాడు అని తెలుసుకుంటాడు. ఆ తర్వాత మట్టే బంగారమా, మట్టి ఏ విధంగా బంగారం అవుతుంది? నిజంగా మట్టే లేకుంటే ఈరోజు మనం ఉండేవాళ్ళమే కాదు. ఎందుకు? పంచభూతాల ద్వారా నిర్మితమైంది మన దేహం. మన దేహంలో మట్టి ఉంది, అంటే భూమి ఉంది, నీరు ఉంది, అగ్ని ఉంది, వాయువు ఉంది, ఆకాశం ఉంది. భూమి అంటే కండలు, ఎముకలు ఇవన్నీ కూడా భూమే. నీరు ఉంది, రక్తం ఉంది, రక్తంలో నీళ్లు ఉంది, రసం అంటే అదే. అగ్ని ఉంది, జఠరాగ్ని ఉంది, బ్రహ్మాండంగా ఉంది జఠరాగ్ని, అందుకే ఆకలి అవుతోంది. సో అగ్ని ఉంది. అదే లేకపోతే, ఆ జఠరాగ్ని లేకపోతే నీకు ఆకలే లేదు. ఆకలి లేకపోతే నువ్వు తినలేవు, అసలు జీర్ణమే కాదు ఇంకా ఆ అగ్ని లేకపోతే. ఆ విధంగా వాయువు, సో అనేక రకాల వాయువులు ఉన్నాయి, పది రకాల వాయువులు ఉన్నాయి మన శరీరంలో. ఆ అన్నీ కూడా ప్రతి ఒక్కటి ఎక్కడ ఏమి చేర్చాలి, తీసుకున్న జీర్ణమైన ఆహారం ఎక్కడ చేర్చాలి, వ్యర్థ పదార్థాలు ఎక్కడ చేరాలి, గుండెకి ఏమి చేర్చాలి, ఊపిరితిత్తులకు ఏం చేర్చాలి, శరీరం అంతా ఏం చేర్చాలి, ఇలా దాదాపు పది రకాల వాయువులు మన లోపల ప్రయాణాలు చేస్తూ ఉంటాయి, పనులు చేస్తూ ఉంటాయి. ఇంకా ఆకాశం, ఆకాశం అంటే అవకాశం. ఎక్కడ ఖాళీ ఉందంటే అక్కడ ఆకాశం ఉన్నట్టే. మనలో ప్రతి కణకణానికి, ప్రతి కణంలోనూ, ప్రతి పరమాణువులోనూ న్యూట్రాన్, ఎలక్ట్రాన్, ప్రోటాన్ వాటి మధ్య మధ్యలో కూడా ఆకాశం ఉంది. మన శరీరం అంతా ఆకాశం ఉంది. ఆకాశం లేకపోతే ఆహారం ఎట్లా తీసేసుకుంటున్నాం? తీసుకున్న ఆహారం ఎలా జీర్ణమవుతోంది, ఎలా పేగులోంచి బయటకు వస్తుంది? సో అక్కడ ఆకాశం అనేది ఉంది కాబట్టి సాధ్యమవుతోంది. సో మట్టి ద్వారానే మనము కూడా బతుకుతున్నాము. అందుకే మట్టి అనేది బంగారంతో సమానం. అది ఎవరికి మట్టి బంగారంతో సమానం? ఎవరు దాన్ని బంగారంగా చూస్తున్నారంటే ఒక రైతు ఒక్కడే, వ్యవసాయదారుడు ఒక్కటే వాడు మట్టిని బంగారంగా చూస్తున్నాడు, మట్టిని దేవునిగా చూస్తున్నాడు, దేవతగా చూస్తున్నాడు. వ్యవసాయం తెలియని వానికి మట్టి మట్టిగానే కనపడుతుంది, రైతుకు మట్టే బంగారం అవుతుంది. తనను తాను తెలుసుకోలేని వాడికి ప్రతి పని కష్టంగా ఉంటుంది. సుఖాల్లో కూడా రాబోయే కష్టం గురించే ఆలోచిస్తుంటాడు, సుఖాల్లో కూడా.
తనను తాను తెలుసుకున్నవాడు సృష్టి యొక్క గొప్పతనాన్ని గమనిస్తూ స్వయం కృషితో చేస్తున్న ప్రతి పని బంగారంలా ఉండేటట్టు చేస్తూ తన చుట్టూ ఉన్న మట్టిని అంటే అజ్ఞానాన్ని ఎప్పటికప్పుడు బంగారంలా అంటే జ్ఞా విజ్ఞానంగా మారడానికి మార్గదర్శకంగా ఉంటాడు. ఈ మట్టిని అక్కడక్కడ వాడిది మట్టి బుర్ర అంటాం. ఉద్దేశం ఏంటంటే ఈ మట్టి మనకు పనికిరాదు అనుకుంటాం, కానీ అక్కడ వాడి మట్టి బుర్ర అంటే బంగారం బుర్ర అని అర్థం చేసుకోకూడదు. ఏ సందర్భాన్ని బట్టి ఆ సందర్భంలో దాన్ని అలాగే అర్థం చేసుకోవాలి. సో మట్టి అంటే అజ్ఞానం అనేది కూడా మనం తీసుకోవాలి. ఎప్పటికప్పుడు బంగారంలా అంటే విజ్ఞానంగా మారడానికి మార్గదర్శకంగా ఉంటాడు అని. మట్టే బంగారం అయ్యే. మరి ఇంతమంది ఇన్ని రకాలుగా ఇన్ని కోట్ల మంది ఈ ఆనాపాన సతిని చేస్తున్నారంటే ఆయన ఎంత చక్కగా వ్యవసాయం చేశాడో అర్థమవుతుంది. పత్రిగారు ఆయన ఏం చెప్పారు? చాలా సింపుల్గా చెప్పారు. ఏం మాయలు లేదు, మర్మాలు లేదు, నేను మీకేదో రక్షగా ఉంటాను, ఇట్లాంటివి ఏమి చెప్పలేదు. అయ్యా నువ్వెంతో నేనెంత, నన్ను నేను తెలుసుకున్నాను, నా మార్గం నాకు అర్థమైంది, సో ఈ విధంగా మీరు చేయండి, మీరు తెలుసుకుంటారు, లేదా తర్వాత మీ ఇష్టం, నాకు వచ్చేది నష్టమైతే లేదు, నేను అవి చెప్పడానికి ఇప్పుడు వచ్చాను, ఈ జన్మ తీసుకున్నాను, అది చెప్తాను, విన్న వాళ్ళు వింటారు, వినని వాళ్ళు వినరు. సో విమర్శ చేసుకుంటారా, సద్విమర్శ చేసుకుంటారా, తిడతారా, కొడతారా, కొట్టుకుంటారా, మీ ఇష్టం, ఏమన్నా చేసుకోండి, నా వరకు నేను చేసే పని చేస్తుంటా. సో మట్టిలో మాణిక్యాలు ఉంటారు, వాళ్ళ కోసమే నేను వస్తుంటా. వాళ్ళు విజ్ఞానంగా మారిపోతుంటారు, వాళ్ళు నాలాగా ఇంకా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, ఇంకా ఇతరులు బంగారం అయ్యేలా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉంటారు అని చెప్పాడు. సో పొట్టే కరిగిపాయే, ఐదో పాయింట్ అది. పొట్ట పొట్ట ఎందుకు వస్తుంది? జుట్టు వస్తే, జుట్టు పోతే రాదు, పొట్ట వస్తే పోదు, ఒక సామెత ఉంది అది. కానీ ఈ కాలంలో జుట్టును పెంచిస్తున్నారు, రకరకాల ఏవో చేసేసి పొట్టను కరింపజేస్తున్నారు, రెండు చేస్తున్నారు. ఒకప్పుడైతే సాధ్యం కాలేదు, కానీ ఇప్పుడు రెండు సాధ్యం చేస్తున్నారు. కానీ దానివల్ల జరిగే పరిణామాలు ఏముంటాయో మనకు తెలియదు. బట్ పొట్ట కరిగితే పరిణామాలు ఏం ఇబ్బంది ఏం లేదు, బట్ జుట్టును మళ్ళీ మొలిపిస్తున్నారంటే లోపల ఏ ఏ రసాయనిక చర్యలు జరుగుతాయో తెలియదు. అందుకే ఇక్కడ పొట్టే కరిగిపోయాయంటే ఇక్కడ ఆధ్యాత్మిక అర్థం కూడా చాలా వస్తుంది. దేహభావన కలవాడు చుట్టూ ఇన్నింటిని దేవుడు తన కోసమే సృష్టించాడనుకుంటూ వీటిని పీకల దాకా తింటూ, ఏది మూడు పూట్ల నాలుగు పూట్ల పీకల దాకా తింటూ కేవలం తినడానికే డబ్బు సంపాదిస్తూ సంపాదించిన దాన్ని వీటి కోసమే ఖర్చు పెడుతూ పొట్ట పెంచుకుంటున్నాడు, ఖరీదైన రోగాలను కొని తెచ్చుకుంటున్నాడు. గుట్టును తెలుసుకున్నవారు దేహభావన నుంచి బయటపడి శరీరానికి పట్టెడన్నం చాలు అన్న సత్యాన్ని అనుభవిస్తూ నాలుక మీదే మొత్తం రుచినంతా సారాన్నంతా లాగించేస్తూ పొట్టను సహజంగా దానిలో ఉన్న కోరికల పుట్టను కరిగించేస్తుంటారు.
అంటే ఏంటి పొట్ట అంటే ఇక్కడ కేవలం ఆహారం వరకే కాకుండా కోరికల పుట్ట అని కూడా చెప్తున్నారు పత్రిగారు. ప్రతి మనిషి కోరికల పుట్టే, తల నిండా కోరికలే, మనసు నిండా కోరికలే. ఆ కోరికలను పెంచుకుంటూ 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 అవి ఎంత పెరుగుతున్నాయో జన్మలు కూడా అంత పెరుగుతూ ఉంటాయి. దాని ఆ కోరికలు తీర్చుకోవడానికి చేసే కర్మల్లో పాపాలు ఉండొచ్చు, పుణ్యాలు ఉండొచ్చు, ఇంకా ఏమైనా ఉండొచ్చు. సో దానికోసం అనేక జన్మలు పెరుగుతుంటాయి నాయన. అందుకే ఆ కోరికల పుట్టను ఆ పొట్టను కూడా కరిగించేసి ఆయన చెప్పడమే పొట్టే కరిగిపోయే. ఎవరికి కరిగిపోతుంది? సత్యాన్ని తెలుసుకున్న వాడికి, సత్యాన్ని అనుభవంలో తెచ్చుకున్న వాడికి పొట్ట కరిగిపోతుంది అని చెప్పడం. ఆ తర్వాత పిట్టే ఎగిరిపోయే, పిట్టే ఎగిరిపాయే అంటే పిట్టే ఎగిరిపాయే అంటే ఎట్లా తెలుస్తుంది మనకు? జనరల్గా పిట్టలను చూస్తున్నాం, అడవుల్లో చూస్తాం, ఇళ్ళల్లో చూస్తున్నాం, కాకులు ఉన్నాయి, పావురాలు ఉన్నాయి, అన్నీ కొంత శబ్దం చేస్తే పైకి వెళ్ళిపోతుంటాయి కదా. సో ఇక్కడ ఎటువంటి పిట్ట చెప్తున్నాడు అంటే వలలో చిక్కిన పిట్ట, దాని గురించి చెప్తున్నాడు. ఇక్కడ వలలో చిక్కిన పిట్ట అంటే ఏంటి? ఒక వేటగాడు అక్కడ ఒక వల వేస్తాడు, అవి తెలియదు, గింజలు వేసింటాడు, అవి వస్తాయి, తింటూ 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 ఉంటాయి. అన్నీ వాలిన తర్వాత ఒక్కసారిగా వాడు వలను లాగేసుకుంటాడు. అప్పుడు ఆ వలలో చిక్కిపోయి ఆ తర్వాత వేటగాని చేతిలో చచ్చిపోతాయి. సో ఇక్కడేమంటున్నాడంటే వలలో చిక్కిన పిట్ట రెక్కలున్నా ఎట్లా ఎగిరిపోలేదో, ఎగిరిపోలేదు కదా ఇంకా, అందుకే కదా దాని వల అనేది. సో చేపలు పట్టేవాడు ఏం చేస్తాడు? ఒక ఎరనేస్తాడు, అది నిరంతరం తింటూనే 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 ఉంటుంది చేప. అది కనపడితే చాలు తినాలని వస్తూ ఉంటుంది. సో ఆ ఎర కనపడతానే అరే ఇది నన్ను బయటికి లాగడానికి వేస్తున్నా నా జ్ఞానం దానికి ఏమి ఉండదు, పోయేసి ఆ ఎరని నోట్లో పట్టుకుంటుంది, దాంట్లో పాటు గాలం వస్తుంది, చిక్కుకుంటుంది, బయటికి రాలేక ఇంకా వాడి చేతిలో పడిపోతుంది, బెస్తవాడి చేతిలో పడిపోతుంది. అట్లాగే వలలో చిక్కిన పిట్ట రెక్కలున్నా ఎట్లా ఎగిరిపోలేదో, బంధనాల్లో చిక్కుకున్నవాడు నేను స్వతంత్రుడను అనుకుంటూనే బంధనాల్లో మగ్గిపోతున్నాడు. నాకెందుకు లేదా స్వేచ్ఛ, నేను కావాలంటే ఎక్కడికి పోవాలంటే ఎక్కడికి పోతున్నా, ఎంత కావాలంటే అంత సంపాదిస్తున్నా, మాట్లాడుతున్నా, తింటున్నా, ఇష్టమైంది చేస్తున్నా అని అనుకుంటున్నాడు తప్పే వాడు ఆల్రెడీ బంధనాల్లో ఉన్నాడు. సరే ఎగిరిపోమంటే ఎగిరిపోలేడు. సరే నీకు స్వేచ్ఛ ఉంది కదా, మరి వదిలేసి సంసారాన్ని వదిలేసి వెళ్ళిపో, సన్యాసులు కలుపో చూద్దాం. లేదు సన్యాసాలు కలవద్దు, నీ భార్యను వదిలేసేయి చూద్దాం, పిల్లల్ని వదిలేసేయి. ఏం నువ్వు స్వేచ్ఛాజీవి కదా, వాళ్ళకు కాళ్ళు చేతులు అన్నీ ఉన్నాయి కదా, వాళ్ళ దారి వాళ్ళు చూసుకుంటారు కదా, మరి చేయి ఆ పని చేయి, చేయగలవా? స్వేచ్ఛాజీవి కదా. సో ఇదే బంధనాల్లో చిక్కుకోవడం అంటే. గుట్టును తెలుసుకున్నవాడు నా ఈ బంధనాలకు కారణం నేనే, కనుక నేనే ఈ చిక్కుముడులను విప్పుకొని స్వేచ్ఛను పొందాలి అని సహనముతో, ఇక్కడ సహనంతో ఒక్కొక్కటిని విడిపించుకుంటూ, అంటే పెంచుకోవడలే, విడిపించుకుంటూ మరికి ఏ బంధనాల్లో చిక్కుకోకుండా వల తన మీద పడే లోపలే పిట్టలా ఎగిరిపోతాడు. అంతే సునాయాసంగా తన దేహంలో నుంచి శాశ్వతంగా ఎగిరిపోనూ గలడు. సో ఇక్కడ ఎంత సింపుల్గా ఎంత మొత్తం ఆధ్యాత్మికాన్నంతా కూడా ఈ ఆరు మాటల్లో ఆరు సెంటెన్స్లు, ఒక్కొక్కటి ఒక్కొక్క సెంటెన్స్ అంతే, ఎంత సింపుల్గా చెప్పేశారు మన పత్రి గారు. సో ఇంకొకసారి చెప్తాను అదేంటో అనేది. గుట్టే రట్టాయే, గట్టే చెరిగిపాయే, తిట్టే దీవెనాయే, మట్టే బంగారమాయే, పొట్టే కరిగిపాయే, పిట్టే ఎగిరిపాయే. సో ఈ కాన్సెప్ట్ని ఇంత సులభంగా మనకు ఆధ్యాత్మికాన్ని మనకు అందించిన పత్రి గారికి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుందాం. Thank you masters.